ఓం శ్రీ వెంకటేశాయ శక్తి, ఓం గణనాథాయ నమః. ప్రియమైన కుంభరాశి వారు, ఈ క్షణంలో మీరు ఈ వీడియోను చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికంగా జరగలేదు. ఎంతో మంది వీడియోలున్నా ఇదే వీడియో మీ ముందుకు వచ్చింది అంటే దీనికి ఒక కారణం ఉంది, ఒక దైవ సంకేతం ఉంది. దయచేసి ఒక పని చేయండి. మీరు ఉన్న చోటే ఏ ఆందోళన లేకుండా ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని మనసును స్థిరంగా ఉంచుకుని ఈ వీడియోని వినండి. ఎందుకంటే ఇందులో చెప్పబోయే విషయాలు సాధారణ జ్యోతిష్య ఫలాలు కాదు. ఇవి మీ జీవితానికి సంబంధించిన లోతైన నిజాలు. ఈ వీడియోలో చెప్పే కొన్ని మాటలు మీ గుండెను తాకుతాయి, కొన్ని మాటలు మీ కళ్ళను తెరుస్తాయి, మరికొన్ని మాటలు మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలకు స్పష్టమైన సమాధానం ఇస్తాయి. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు, లేదా ఇప్పటికే ప్రవేశించి మీ విధిని నెమ్మదిగా మార్చేస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు వచ్చాడు, మీ జీవితంలో ఆయన పాత్ర ఏమిటి, అది మీకు వరమా లేదా మీ గత కర్మకు వచ్చిన పరీక్ష? ఈ ప్రశ్నలకు సమాధానం ఈ వీడియో చివరిలో ఉంటుంది. అందుకే ఒక విషయం స్పష్టంగా చెబుతున్నాను, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా, మధ్యలో ఆపకుండా చివరి వరకు పూర్తిగా వినండి. ఎందుకంటే చాలా మంది చివరి ఐదు నిమిషాలు వినకుండా తమ జీవితాన్ని మార్చే అవకాశాన్ని తామే వదులుకుంటున్నారు. మరొక ముఖ్యమైన విషయం, ఈ వీడియో చూస్తున్న సమయంలో మీ మనసులో వచ్చే ఆలోచనలు యాదృచ్ఛికం కాదు, అవి కూడా దైవ సంకేతాలే. ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఇంకొక కుంభరాశి జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ చేసుకున్నారంటే ఇలాంటి powerful hundred percent astrological production వీడియోలు మీకు మిస్ కావు. ఇప్పుడు మీ మనసును పూర్తిగా ఈ వీడియోపై పెట్టండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల అత్యంత కీలకమైన నిజాలు ఇప్పుడే మొదలవుతున్నాయి. కుంభరాశి వారిపై ప్రస్తుతం పనిచేస్తున్న గ్రహశక్తి లోతైన విశ్లేషణ. కుంభరాశి అనేది సాధారణ రాశి కాదు, ఇది ఆలోచనల రాశి, భవిష్యత్తును ముందే ఊహించే రాశి. అందుకే ఈ రాశి వారు జీవితంలో ఎక్కువసార్లు తప్పుగా అర్థం చేసుకోబడతారు. ప్రస్తుతం కుంభరాశి వారి మీద పనిచేస్తున్న గ్రహశక్తి చాలా తీవ్రమైనది. గత కొన్ని సంవత్సరాలుగా మీరు గమనిస్తే మీ జీవితంలో ఏ పని చేసినా ఆలస్యం, అడ్డంకులు, అవమానాలు, అనవసరమైన సమస్యలు ఎదురయ్యాయి. మీరు తప్పు చేయకపోయినా, మీ నిజాయితీని నమ్మకపోయినా, మీ మంచితనాన్ని బలహీనతగా తీసుకున్నా అన్నీ జరుగుతూ వచ్చాయి. ఇది యాదృచ్ఛికం కాదు. కుంభరాశి వారు ఎప్పుడూ ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. తమ బాధను బయట చెప్పరు, మనసులో దాచుకుంటారు. అదే కారణంగా ఈ రాశివారు లోపల ఎక్కువగా రగిలిపోతూ ఉంటారు. ప్రస్తుతం మీ రాశిపై ఉన్న గ్రహాల ప్రభావం మిమ్మల్ని పరీక్షించింది. మీ సహనం ఎంతవరకు ఉంది? మీ నిజాయితీ ఎంతవరకు నిలబడుతుంది? మీరు ఒంటరిగా నిలబడగలరా అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి ఈ కాలం వచ్చింది.
ఈ పరీక్షలు పూర్తయ్యాయి. ఇప్పుడే ఫలితాల కాలం మొదలవుతుంది. మీరు గమనించకపోయినా మీ జీవితంలో చిన్న చిన్న మార్పులు మొదలయ్యాయి. ఆలోచనలో మార్పు, నిర్ణయాల్లో స్పష్టత, ఇతరుల మీద ఆధారపడకూడదనే భావన, ఇవి అన్నీ గ్రహశక్తి మిమ్మల్ని తదుపరి దశకు తీసుకువెళ్ళడానికి చేస్తున్న సిద్ధత. శని ప్రభావం శిక్ష కాదు, న్యాయం. కుంభరాశికి అధిపతి శని. అందుకే రాశి వారికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శని అంటే భయం కాదు, శని అంటే కష్టం కాదు, శని అంటే నిజానికి న్యాయం. గత ఏడు సంవత్సరాలుగా మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనను లెక్క పెట్టాడు. మీరు ఎంత నిజాయితీగా ఉన్నారు, ఎన్నిసార్లు మౌనంగా బాధపడ్డారు, ఎన్నిసార్లు అన్యాయాన్ని సహించారు, మీరు చేసిన ప్రతి త్యాగం, ప్రతి కన్నీరు, ప్రతి రాత్రి నిద్రలేని బాధ అన్నీ ఖాతాలో ఉన్నాయి. ఎప్పుడు వెంటనే ఫలితం ఇవ్వడు, ఆలస్యంగా ఇస్తాడు శని. కానీ ఇచ్చేటప్పుడు మొత్తం జీవితాన్ని మార్చేస్తాడు. ఇప్పుడున్న శని స్థితి కుంభరాశి వారికి ఒక విషయం స్పష్టంగా చెబుతుంది. ఒక మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు. ఇక ఎవరి కోసం తలవంచాల్సిన అవసరమూ లేదు. ఇక మీ విలువ మీకు తెలుస్తుంది. శని ప్రభావంతో ఇప్పుడు మీ జీవితంలో ఒక వ్యక్తి బయటపడతాడు. మీ మీద నిజంగా ఎవరు ప్రేమ చూపించారు, ఎవరు మోసం చేశారు అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. ఈ కాలంలో కుంభరాశి వారు తీసుకునే నిర్ణయాలు జీవితాంతం ప్రభావం చూపుతాయి. అందుకే శని మిమ్మల్ని తొందర పెట్టడం లేదు, నిదానంగా కానీ బలంగా ముందుకు నడిపిస్తున్నాడు. రాహు ప్రభావం రహస్య మార్పుల ఆరంభం. ఇప్పుడు మనం తప్పకుండా మాట్లాడాల్సిన గ్రహం రాహు ప్రభావం కుంభరాశి వారి జీవితంలో ఒక మలుపు. రాహువు ఎప్పుడూ బయటకు కనిపించకుండా పనిచేస్తాడు. అతని పని నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ఫలితం భయంకరంగా స్పష్టంగా ఉంటుంది. ఇటీవలే మీరు గమనిస్తే కొంతమంది వ్యక్తులు మీ జీవితంలో అర్థం లేకుండా దూరమయ్యారు, మరికొంతమంది అనుకోకుండా దగ్గరయ్యారు. ఇది రాహువు పని. అవసరం లేని వారిని తొలగిస్తాడు, కావలసిన వారిని తీసుకువస్తాడు. అది మంచి అనిపించకపోయినా భవిష్యత్తులో అవసరమవుతుంది. రాహు ప్రభావంతో కుంభరాశి వారు ఒక నిజాన్ని అర్థం చేసుకుంటారు. ఎవరూ శాశ్వతం కాదు, నిజం మాత్రమే నిలుస్తుంది. ఇప్పుడున్న రాహు స్థితి ఒక రహస్యాన్ని బయటపెట్టబోతుంది. మీ ఇంట్లో, మీ కుటుంబంలో, మీరు పనిచేసే చోట ఏదో ఒక విషయం వెలుగులోకి వస్తుంది. అది మొదట మీకు షాకును ఇస్తుంది, కానీ అదే మీకు విముక్తి ఇస్తుంది. రాహువు ఎప్పుడూ అబద్ధాన్ని ఎక్కువ కాలం దాచనివ్వడు. కాబట్టి కుంభరాశి వారు ఈ కాలంలో నిజానికి దగ్గరవుతారు. ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి భయం కాదు, సంకేతం. ఇప్పుడు ఈ భాగాన్ని చాలా శ్రద్ధగా వినాలి. కుంభరాశి ఇళ్లల్లో ఇటీవలే కాలంలో అశాంతి, అనుకోని ఆలోచనలు, అర్థం కాని కలలు, రాత్రి సమయంలో ఏదో అనిపించడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది భయం కాదు, ఇది శక్తి కదలిక. మీ ఇంట్లో ఒక రక్షణ శక్తి పనిచేస్తుంది. మీ పూర్వీకుల ఆశీర్వాదం లేదా దైవ కృప లేదా మీరు చేసిన పుణ్యఫలం ఇప్పుడు చలనం చెందింది. ఈ శక్తి మిమ్మల్ని హెచ్చరిస్తుంది, మిమ్మల్ని కాపాడుతుంది, మీ జీవితంలోకి వచ్చే మార్పులను సిద్ధం చేస్తుంది.
అందుకే కొంతమంది కుంభరాశి వారికి ఇంట్లో ఉండాలనిపించదు, లేదా ఇంట్లో ఉన్న మనసు ఎక్కడో ఉంటుంది. ఇది మార్పుకు ముందు వచ్చే సూచన. ఈ శక్తి మీకు ఒక విషయం చెబుతుంది. ఇక మీరు పాత జీవితంలో ఉండలేరు, కొత్త దశ మొదలవుతుంది. ఈ ఆరని అక్షరంతో ఉన్న వ్యక్తి కుంభరాశి వారి జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో మీకు ఎప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఆ వ్యక్తితో మీకు ఒక కర్మబంధం ఉంది. ఆ వ్యక్తి మీకు అవకాశం తీసుకొస్తాడా, లేదా ఒక నిజాన్ని బయట పెడతాడా, లేదా మీ జీవిత దిశను మార్చే మాట చెబుతాడా? ఏదైనా సరే ఆ వ్యక్తి వచ్చిన తర్వాత మీరు మునుపటిలా ఉండరు. ఆ వ్యక్తి మాటలు మీ మనసును నిద్రలేపుతాయి, నిద్ర లేకుండా చేస్తాయి, ఆలోచనలను మార్చేస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది శని రాహు కలయిక ఫలితం. కుంభరాశి వారి జీవితంలో వ్యక్తి రావటం ఒక అధ్యాయం ముగిసే కొత్త అధ్యాయం మొదలైనట్టే. డిసెంబర్ ఇరవై ఏడున ప్రారంభమయ్యే అంతర్గత మార్పు మొదటి సంకేతం. డిసెంబర్ ఇరవై ఏడు అనేది కుంభరాశి వారికి సాధారణ తేదీ కాదు. ఈ రోజు మీ జీవితంలో బయట కనిపించినా కానీ లోపల చాలా బలమైన మార్పు మొదలవుతుంది. ఈ రోజున మీరు గమనిస్తే ఈ పని చేస్తున్నా మనసు అక్కడ ఉండదు. గతం గుర్తొస్తుంది. కొన్ని పాత సంఘటనలు అనుకోకుండా గుర్తుకొస్తాయి. కొన్ని పేర్లు మళ్ళీ మనసులో తిరుగుతాయి. ఇది బలహీనత కాదు, ఇది శుద్ధి ప్రక్రియ. మీ జీవితంలో ఇక ముందుకు సాగాలంటే పాత బంధాలు, పాత బాధలు, పాత నమ్మకాలు అన్నీ ఒకసారి గుర్తొచ్చే తానే తానుగా విడిచిపెట్టాల్సిన సమయం ఇది. డిసెంబర్ ఇరవై ఏడున ఒక సమాచారం లేదా ఒక మాట లేదా ఒక చిన్న సంఘటన మీ ఆలోచన దిశను మార్చేస్తుంది. అది పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఈ రోజున కుంభరాశి వారు ఒక నిజాన్ని అర్థం చేసుకుంటారు. ఇక ఎవరినీ మార్చలేము, మనల్ని మనమే మార్చుకోవాలి. ఈ రోజు నుంచి మీరు లోపల బలంగా మారడం మొదలవుతుంది. మీరు మాట్లాడే మాటల్లో, తీసుకునే నిర్ణయాల్లో, మీరు చూపించే సహనంలో అన్నీ మారతాయి. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన కలిగే స్పష్టత నిజం బయటపడే రోజు. డిసెంబర్ ఇరవై ఎనిమిది కుంభరాశి వారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో ఏదో ఒక విషయం స్పష్టమవుతుంది. ఇంతకాలం మీకు అర్థం కాకుండా ఉన్న విషయం ఇప్పుడు ఒక్కసారిగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది సంబంధం కావచ్చు, ఇది ఉద్యోగం కావచ్చు, ఇది కుటుంబ విషయం అవ్వచ్చు, లేదా మీ మీదే మీకున్న అనుమానం కావచ్చు. ఇప్పటి వరకు మీరు ఒక విషయాన్ని తప్పుగా అర్థం చేసుకుని ఉండవచ్చు, లేదా ఎవరినో ఎక్కువగా నమ్మి ఉండవచ్చు. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఆ నమ్మకం కూలిపోతుంది లేదా మరింత బలపడుతుంది. ఈ రోజు కుంభరాశి వారికి మౌనం ఎక్కువగా ఉంటుంది. మాటలు తక్కువగా ఉంటాయి, కానీ ఆలోచనలు చాలా లోతుగా ఉంటాయి. ఇది ఆత్మజ్ఞానం పొందే రోజు. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం తక్షణ ఫలితంగా ఇవ్వకపోయినా భవిష్యత్తులో మీకు శాంతిని ఇస్తుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన వచ్చిన నిజం బాధ కలిగించినా అది మీ బంధాల నుండి విడుదల చేస్తుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కలిగే పరిణామం మాట జీవితాన్ని మార్చే రోజు. డిసెంబర్ ఇరవై తొమ్మిది కుంభరాశి వారి జీవితంలో మాటకు చాలా విలువైన రోజు. ఈ రోజున మీరు ఎవరితోనూ మాట్లాడతారు లేదా ఎవరో మీతో మాట్లాడతారు. ఆ మాట సాధారణంగా అనిపించినా దాని అర్థం చాలా లోతుగా ఉంటుంది. ఈ రోజు ఆర్ అనే అక్షరంతో సంబంధం ఉన్న వ్యక్తి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలోకి మళ్ళీ ప్రవేశిస్తారు. ఆ వ్యక్తి చెప్పే ఒక మాట మిమ్మల్ని ఆలోచనలో పడేస్తుంది. మీరు చేసిన నిర్ణయాలన్నిటినీ మళ్ళీ ఒకసారి పరిశీలించుకుంటారు. ఈ రోజు కుంభరాశి వారు ఒక విషయం తెలుసుకుంటారు. కొన్ని విషయాలు ఆలస్యంగా జరిగినా అవి సరిగ్గా జరుగుతాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మీరు భయపడిన విషయం లేదా తప్పించుకున్న విషయం మీ ముందుకు వస్తుంది. కానీ ఈసారి మీరు పారిపోరు, ఎదుర్కొంటారు. ఇది మీ లోపల ధైర్యం బయటకు వచ్చే రోజు. డిసెంబర్ ముప్పైవ తేదీ వచ్చే మలుపు మీ జీవితం కొత్త దశలోకి. డిసెంబర్ ముప్పై కుంభరాశి వారి జీవితంలో ఒక మలుపు. ఈ రోజు తర్వాత మీరు మునుపటిలా ఉండరు. ఈ రోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ భవిష్యత్తు దిశను మార్చేస్తుంది. ఇది పెద్ద నిర్ణయం కావచ్చు లేదా చాలా చిన్న నిర్ణయం కావచ్చు, కానీ దాని ప్రభావం దీర్ఘకాలం ఉంటుంది. డిసెంబర్ ముప్పైన మీరు ఒక విషయం స్పష్టంగా తెలుసుకుంటారు. ఇక మీ జీవితాన్ని ఇతరుల చేతుల్లో పెట్టకూడదు. మీ సంతోషం, మీ బాధ, మీ శాంతి అన్నీ మీ చేతుల్లోనే ఉండాలి. ఈ రోజు తర్వాత కుంభరాశి వారికి ఆత్మగౌరవం పెరుగుతుంది. అనవసరమైన బంధాలు తెగిపోతాయి. అవసరమైన మార్గాలు తెరుచుకుంటాయి. ఈ రోజు మొదలైన మార్పు తక్షణంగా కనిపించకపోయినా కొన్ని నెలల్లో మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు తీసుకున్న నిర్ణయం ఎంత సరైనదో అర్థమవుతుంది. రెండు పెద్ద అదృష్టాలు కుంభరాశి జీవితంలో అరుదైన ఫలితం. ఇప్పుడు మనం మాట్లాడాల్సిన ముఖ్యమైన విషయం కుంభరాశి వారికి వచ్చే రెండు పెద్ద అదృష్టాలు. ఇవి సాధారణ ఫలాలు కావు. ఇవి చాలా కాలం తర్వాత వచ్చే ఫలితాలు. మొదటి అదృష్టం ఆర్థిక స్థిరత్వం. ఇప్పటి వరకు మీరు డబ్బు కోసం ఎంత ఆలోచించారో, ఎంత ఒత్తిడి పడ్డారో, ఎంత బాధపడ్డారో అది ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు ఆర్థికంగా ఒక స్థిరత్వం వచ్చే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ఇది ఒక్కసారిగా ధనం రావటం కావచ్చు, లేదా నిదానంగా కానీ బలంగా వచ్చే ఆదాయం కావచ్చు. అప్పులు తగ్గుతాయి, ఆర్థిక భయం తగ్గుతుంది, మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. రెండవ అదృష్టం మనశ్శాంతి మరియు గౌరవం. ఇది డబ్బు కంటే పెద్ద అదృష్టం. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలను గౌరవిస్తారు. మీ ఉనికిని గుర్తిస్తారు. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన విలువ ఇప్పుడు మీకే తిరిగి వస్తుంది. ఇది కుంభరాశి వారి జీవితంలో అత్యంత అరుదైన దశ. ఈ రెండు అదృష్టాలు మీ జీవితాన్ని మెల్లగా కానీ పూర్తిగా కానీ మార్చేస్తాయి. ఆర్థిక సమస్యలు తీరే సమయం. కుంభరాశి వారికి ధనయోగ సూచనలు. కుంభరాశి వారు డబ్బును ప్రేమించేవారు కాదు. డబ్బు అవసరమని తెలుసు, కానీ డబ్బు కోసం మనసును అమ్ముకునే స్వభావం కాదు. అందుకే ఈ రాశి వారికి జీవితంలో ఎన్నోసార్లు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు గమనిస్తే మీరు సంపాదించిన డబ్బు ఎక్కువ కాలం మీ దగ్గర ఉండలేదు, లేదా వచ్చిన డబ్బు అప్పులకే పోతుంది, లేదా కుటుంబ బాధ్యతలకే ఖర్చయింది. ఇది మీ తప్పు కాదు, ఇది గ్రహాల కర్మ ప్రభావం. ఇప్పటి వరకు మీ జీవితంలో డబ్బు మీకు ఆనందం ఇవ్వలేదు, భయం మాత్రమే ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ స్థితి మారబోతుంది. కుంభరాశి వారి ధనస్థానంపై ఉన్న గ్రహస్థితి నెమ్మదిగా కానీ బలంగా మారుతుంది. ఇది ఒక్కసారిగా ధనం కురిపించే యోగం కాదు, కానీ నిలబడే ఆదాయం ఇచ్చే యోగం. మీరు ఇకపై డబ్బు గురించి ప్రతిరోజు ఆందోళన పడాల్సిన అవసరం ఉండదు. ఈ సమయంలో పాత బాకీలు రావచ్చు, ఆగిపోయిన డబ్బు విడుదల కావచ్చు, లేదా కొత్త ఆదాయ మార్గం కనిపించవచ్చు. ముఖ్యంగా మీరు చేసే పనికి తగిన విలువ లభించే కాలం ఇది. ఇప్పటి వరకు మీరు చేసిన శ్రమ ఇప్పుడు ఫలించబోతుంది. అప్పులు మరియు విముక్తి భారంగా ఉన్న బంధాలు తెగే కాలం. కుంభరాశి వారికి అప్పులు కేవలం డబ్బు సమస్య కాదు, అవి మానసిక భారాలు. మీరు అప్పు చేసిన ప్రతిసారి మీ గౌరవం తగ్గినట్టు అనిపించింది. ఎవరిని అడగాల్సి వచ్చినా మీ మనసు బాధపడింది. ఇప్పటి వరకు అప్పుల భారం మీ నిద్రను దూరం చేసింది, మీ ఆలోచనలను గందరగోళం చేసింది. ఇది చాలా కాలంగా సాగుతున్న కర్మ. కానీ ఇప్పుడు ఈ భారానికి విముక్తి సమయం దగ్గర పడుతుంది. గ్రహాల కదలిక అప్పులు నెమ్మదిగా తగ్గేలా చేస్తుంది. ఒక్కసారిగా అన్నీ తీరకపోయినా భారం తగ్గుతుంది. ముఖ్యంగా ఇకపై మీరు కొత్త అప్పుల్లో పడకుండా ఉండే జ్ఞానం పొందుతారు. ఇది చాలా ముఖ్యం. కుంభరాశి వారు ఇతరుల కోసం త్యాగం చేస్తూ తమను తాము నాశనం చేసుకుంటారు. ఇప్పుడు ఆ దశ ముగుస్తుంది. ఇకపై మీ అవసరాలు, మీ సంతోషం, మీ శాంతి ముందుగా వస్తాయి. ఇది అప్పుల నుంచి, మనసు నుంచి, బంధాల నుంచి విముక్తి పొందే కాలం. కుటుంబంలో రహస్య చర్చలు, నిజాలు బయటపడే దశ. కుంభరాశి వారి కుటుంబంలో చాలా విషయాలు చెప్పకుండా దాచిపెట్టారు. మీకు తెలియకుండా మీ వెనుక మీ గురించి, మీ భవిష్యత్తు గురించి చర్చలు జరిగాయి. మీరు ఎప్పుడూ కుటుంబం కోసం నిలబడ్డారు, కానీ మీ గురించి మాట్లాడే సమయంలో మీరు అక్కడ లేరు. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. కుటుంబంలో ఒక రహస్య విషయం బయటపడే సూచనలు ఉన్నాయి. ఇది ఆస్తి సంబంధం కావచ్చు, ఇది బాధ్యతల పంపకం కావచ్చు, లేదా ఎవరో మీ మీద పెట్టిన నమ్మకం కావచ్చు. ఈ విషయం మొదట మీకు బాధ కలిగించవచ్చు, కానీ అదే మీ కళ్ళను తెరుస్తుంది. మీరు ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఎవరితో ఎంతవరకు దూరంగా ఉండాలి అన్న స్పష్టత వస్తుంది. మీరు మౌనంగా ఉండటం మంచిది. అన్ని మాటలకు స్పందించాల్సిన అవసరం లేదు. నిజం బయటపడుతుంది, అబద్ధం తానే కూలిపోతుంది. ఇప్పుడు అడుగుపెట్టే వ్యక్తి విధిని మలిచే పరిచయం. కుంభరాశి వారి జీవితంలో ఇకపై ఒక వ్యక్తి ఇంట్లో అడుగు పెడతాడు. ఆ వ్యక్తి మీకు ముందే తెలిసిన వాడే ఉండవచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. కానీ ఆ వ్యక్తి రావటం సాధారణ విషయం కాదు. ఆ వ్యక్తి మాటలు మీ ఇంట్లో ఒక చర్చను మొదలు పెడతాయి. ఆ చర్చ మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకువెళ్తుంది.
ఈ వ్యక్తి మీకు ఒక అవకాశం చూపించవచ్చు, లేదా ఒక నిజాన్ని చెప్పవచ్చు, లేదా మీరు తప్పుగా నమ్ముతున్న విషయాన్ని సరిదిద్దవచ్చు. ఈ పరిచయం తర్వాత మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. మాటలు మారతాయి, ఆలోచనలు మారతాయి, నిర్ణయాలు మారతాయి. ఇది కర్మ సంబంధం ఉన్న పరిచయం కాబట్టి ఈ వ్యక్తిని తక్కువగా అంచనా వేయకండి. ఉద్యోగం లేదా వ్యాపారంలో మార్పు కొత్త దారులు తెరుచుకునే కాలం. కుంభరాశి వారికి పని అంటే కేవలం డబ్బు సంపాదన కాదు, అది స్వతంత్రత. ఇప్పటి వరకు మీరు చేసే పనిలో సంతృప్తి లేకపోయినా బాధ్యతగా కొనసాగించారు. మీ ప్రతిభను, మీ ఆలోచనలను ఎవరు పూర్తిగా గుర్తించలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. ఉద్యోగంలో పాత్ర మారే అవకాశం ఉంది. బాధ్యతలు పెరగవచ్చు లేదా పని మారే సూచనలు కనిపిస్తాయి. వ్యాపారం చేసేవారికి కొత్త ఆలోచన, కొత్త భాగస్వామ్యం లేదా కొత్త రంగం మీ ముందుకు వస్తుంది. ఈ మార్పు మొదట భయం కలిగించవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేస్తుంది. అందుకే ఇప్పుడు ఆ కర్మ ముగింపు దశకు వచ్చింది. ఇకపై అదే కష్టం మళ్ళీ రాదు. మీ జీవితంలో భారం తగ్గుతుంది, శాంతి పెరుగుతుంది. ఈ వీడియో మీకు ఎందుకు కనిపించింది? దైవ సంకేతం. ఈ వీడియో యాదృచ్ఛికంగా మీకు కనిపించలేదు. మీరు ఈ సమయంలో ఒక సమాధానం కోసం, ఒక సంకేతం కోసం వేచి చూస్తున్నారు. మీ మనసులో ఏదో ఒక సందేహం ఉంది, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అందుకే ఈ సమాచారం మీ వరకు వచ్చింది. మీరు వినే ప్రతి మాట మీ జీవితంలో సంబంధం ఉందని మీకు లోపలే అనిపిస్తుంది. ఇది దైవ సంకేతం. మీరు తప్పుదారి ఎంచుకోకుండా సరైన దారి ఎంచుకోవడానికి ఈ సందేశం వచ్చింది. ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు, మీ మీద దృష్టి ఉంది. గణపతి మంత్రం అడ్డంకులు తొలగించే శక్తి. కుంభరాశి వారికి ప్రస్తుతం కావాల్సింది అదృష్టం కాదు, శాంతి. అడ్డంకులు తొలగాలి, మనసు స్థిరపడాలి, నిర్ణయాలు స్పష్టంగా ఉండాలి. దానికి శక్తివంతమైన మార్గం గణపతి మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి కనీసం పదకొండు సార్లు మనశ్శాంతిగా ఉండి జపించాలి. ఈ మంత్రం మీ జీవితంలోని అడ్డంకులను నెమ్మదిగా తొలగిస్తుంది, మీ మార్గాన్ని సులభం చేస్తుంది, మీరు చేసిన శ్రమ ఫలించేలా చేస్తుంది. ప్రియమైన కుంభరాశి వారు, ఇప్పటికే మీరు ఈ వీడియోని చివరి వరకు విన్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సమయంలో మీ మనసులో ఏదో స్పష్టత వచ్చింది, లేదా ఒక నిర్ణయం తీసుకోవాలనే భావన కలిగింది. మీరు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు భరించారో, ఎంత మౌనంగా బాధపడ్డారో దేవుడు చూశాడు. ఇప్పుడు మీ జీవితంలో మార్పు మొదలైంది. అది నెమ్మదిగా అయినా బలంగా ఉంటుంది. ఆరని అక్షరంతో ఉన్న వ్యక్తి మీ జీవితంలో ఎందుకు వచ్చాడో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. అది పరీక్ష అయినా లేదా వరమైనా మీ విధిని మార్చే పాత్ర మాత్రం నిజం. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఒకటి అయినా మీ జీవితానికి సరిపోయిందంటే ఇది దైవ సంకేతమే. ఇప్పుడు ఒక చిన్న పని చేయండి. ఈ వీడియో కింద కామెంట్లో మీ మనసులో ఉన్న భావాన్ని ఒక మాటగా రాయండి. మీరు కామెంట్ చేసిన ప్రతి మాట మీ మనసు నుండి విడుదలైన ఒక భారం అవుతుంది. ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.